టీవీ ఛానల్స్, పత్రికా విలేకరులు, యూట్యూబర్స్ అందరికీ స్వాగతం అండి. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం జరుగుతున్న పనుల గురించి అప్డేట్ మన వర్మ గారు, ప్రెసిడెంట్, అధ్యక్షులు వర్మ గారు ఇస్తారు.
అందరికీ నమస్కారం అండి. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సంఘం వారు మేము 5 సంవత్సరాల నుంచి ఈ ఆర్గానిక్ మేళా నిర్వహిస్తున్నాం. ఇది 5వ సంవత్సరం. ఈ 5 సంవత్సరాలు రైతుల్ని మేము ఎక్కువ మోటివేట్ చేసి వాళ్ళు పండించినవి ప్రొడ్యూస్ అన్నీ కలిపి ఇక్కడ అమ్మకానికి, ప్రదర్శనకి ఉంచేలాగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే మేము మొత్తం ఈ 5 జిల్లాల్లో ఉన్న రైతులందరినీ మేము తీసుకొచ్చి వాళ్ళ స్టాల్స్ కూడా పెట్టిస్తున్నాం. మొదటి రోజు రైతు సమ్మేళనం ఉంటుంది. రెండో రోజు మీ ఆరోగ్యం మీ చేతుల్లోని ఆరోగ్యం గురించి ఉంది. ఆరోగ్యంలో సిద్ధ వైద్యం, ఆయుర్వేదం, యునాని, మొత్తం ఆయుష్ డిపార్ట్మెంట్ అంతా వస్తున్నారు. మూడో రోజేమో ఫుడ్ ప్రాసెసింగ్ మీద జరుగుతుంది. ఎలాగా వాల్యూ యాడెడ్ చేయాలి రైతులు పండించిన దాని మీద ఫుడ్ ప్రాసెసింగ్ నుంచి వస్తారు. నాలుగో రోజేమో మిద్దె తోట, టెర్రస్ గార్డెన్ గురించి, మోడల్ టెర్రస్ గార్డెన్ తయారు చేసి మేము ఎలా చేయాలన్నది, ప్రకృతిని ఎలా ఇది చేయాలన్నది మేము అందరికీ చెప్పి ఉద్దేశంతో పెట్టాము.
ప్రకృతి వ్యవసాయదారుల సంఘం తరఫున ఈ మిద్దె తోటల్లో ఈ ఆర్గానిక్ మెన్యూర్ ఎలా తయారు చేయడం, జీవామృతం ఎలా తయారు చేయడం, ఘన ఎలా చేయడం ప్రాక్టికల్గా చూపిస్తారు.
సాబ్ మన.
అంతేకాకుండా ఎక్కువ రైతులు ఈ ఆర్గానిక్ ప్రొడక్షన్కి రావడానికి, అందరినీ ప్రోత్సహించడానికి కూడా ఈ మేళ ఉపయోగపడుతుంది.
విశాఖపట్నం 5వ ఆర్గానిక్ మేళా ఎల్లుండ ప్రారంభం కాబోతుంది. 12, 13, 14, 15 ఆ 5 వెర్షన్స్ యొక్క ఆర్గానిక్ మేళా మీ అందరూ చూశారు. అత్యంత విజయవంతంగా నడిచి కేవలం విశాఖపట్నమే కాకుండా ఉత్తరాంధ్ర సంబంధించిన ప్రజలందరూ కూడా అనేక మంది వ్యవసాయాన్ని వాళ్ళ ప్రవృత్తిగా తీసుకునే విధంగా, అలాగే వ్యవసాయదారుల్ని గౌరవించే విధంగా ఈ యొక్క మేళా ఉండటం జరిగింది. ఈ మేళాలో రైతులు ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. వాళ్ళకి పెద్దపీట వేసే విధంగా వాళ్ళందరికీ స్టాల్స్ ఉచితంగా ఇచ్చే విధంగా ఆర్వైఎస్ఎస్ ఆధ్వర్యంలో, రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క స్టాల్స్ సుమారు 50 పైగా రైతులే స్వయంగా వాళ్ళు పండించిన పంటల యొక్క ప్రదర్శన చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే గిరిజన పోడు వ్యవసాయం చేసే అనేక మంది గిరిజనులు ఉన్నారో ఇప్పటికీ కూడా ప్రకృతిని నమ్ముకొని అనేక అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఏదైతే మన యొక్క విత్తనాలు ఉన్నాయో ఆ విత్తనాలు సేంద్రియమైనవి, నేటివ్ ఏవైతే ఉన్నాయో మన దేశానికి సంబంధించిన వాటి యొక్క ప్రదర్శన కూడా ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఆ యొక్క సీడ్స్ని ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు అనేక మంది ఈ యొక్క ఆర్గానిక్ అనేది వాళ్ళ యొక్క ప్రవృత్తిగా తీసుకుని, వృత్తిగా తీసుకొని అనేక మంది షాపులు పెట్టడం జరిగింది విశాఖపట్నం అలాగే ఉత్తరాంధ్రలో. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మేళాలో అవకాశం ఉంటుంది. విశాఖపట్నంలో కూడా ఆర్గానిక్ బిజినెస్ బాగా వృద్ధి చెందాలని చెప్పి ఆ యొక్క ఎవరైతే యంగ్ ఇంజనీర్స్ ఉన్నారో అనేక మంది ప్రోత్సాహం వచ్చి ఔత్సాహికులు దీంట్లో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహం ఇవ్వే విధంగా ఈ యొక్క మేళాలో అవకాశం ఉంటుంది. అలాగే వీటితో పాటు మన ప్రాంతంలో అనేక రకాల చేతి వృత్తులకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొనడం జరుగుతుంది. ఆ విధంగా మొత్తం ఈ మేళాలో సుమారు 300 స్టాల్స్తో ప్రతి సంవత్సరం యొక్క స్టాల్స్ యొక్క సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఈసారి రికార్డ్ బ్రేకింగ్, దేశంలోనే ఎక్కడా జరగని విధంగా ఈ యొక్క మేళాలో 300 స్టాల్స్ జరుగుతున్నాయి. అత్యంత ఎక్కువగా జరిగింది ఆర్గానిక్ మేళా బెంగళూరు అని చెప్తారు. బెంగళూరు సుమారు 250 ఉంటే ఆ బెంగళూరుకి మించి 300 స్టాల్స్ రావటం జరుగుతుంది. ఆ విధంగా ఈసారి ఆర్గానిక్ మేళా అనేక రకాల ప్రత్యేకతల్ని సంతరించుకొని ఉండబోతుంది. అందరికీ కూడా ఆహ్వానం, ఈ యొక్క మేళాకి రండి. ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించండి. అటువంటి రైతులందరికీ కూడా అండా దండగా ఉండటం మనందరి కర్తవ్యం.